ఈ రోజున తెలంగాణ సినీ వేదిక ఆధ్వర్యంలో మేము చెప్తున్నది ఏంటంటే, గత ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్లో అంతకంటే ముందు ఈ సినిమా రంగం అంతా కూడా మద్రాసులో ఉన్నప్పటికీ కూడా ఆంధ్రలోదే పెత్తనం జరిగింది. సమైక్యాంధ్రలో కూడా ఆంధ్రలోదే పెత్తనం జరిగింది. చివరికి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆంధ్రలోదే పెత్తనం జరుగుతూ ఉన్నది. Revanth reddy గారికి కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ సినీ ఇండస్ట్రీని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉన్నది. ముఖ్యంగా మీ మీ మీద చాలా గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, తెలంగాణ సినీ ఇండస్ట్రీలో పనిచేసేటువంటి యొక్క సినీ కార్మికులు వేలల్లో ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచన చేయండి. తెలంగాణ నుండి డైరెక్టర్లను తయారు చేయండి, నిర్మాతలను తయారు చేయండి, యాక్టర్లను తయారు చేయండి, మహిళా యాక్టర్లను తయారు చేయండి. కానీ ఎంతసేపు కూడా ఈ ఆంధ్ర ఏదైతే సినిమా మాఫియా ఉన్నదో ఆ సినిమా మాఫియా మీదనే ఆధారపడి ఆ ఆంధ్ర వాళ్ళు చెప్పితేనే వినగలిగేటువంటి ఒక కీలుబొమ్మ చైర్మన్లని ఎవరిని కూడా మరి తయారు చేయకుండా స్వతంత్రంగా నిర్ణయం తీసుకునేటువంటి, స్వతంత్రంగా ఆలోచన చేసేటువంటి, తెలంగాణ ప్రజల కోసంగా, తెలంగాణ సినీ సిబ్బంది కోసంగా పనిచేసేటువంటి యొక్క నాయకత్వానికి మీరు బాధ్యతలు ఒప్పజెప్పాలి. కానీ ఇప్పుడు చెప్పు ఒప్పజెప్పేటువంటి పరిస్థితులలో మళ్ళీ ఆంధ్రోళ్ళ చెప్తేనే వినగలిగేటువంటి యొక్క చైర్మన్లను మీరు పెట్టున్నారు. కాబట్టి ఇది ఏమాత్రము సరైన విధానం కాదు అని విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణలో ఒక మంచి ఇండస్ట్రీ అంటే, ఒక పెద్ద ఇండస్ట్రీ అంటే సినీ ఇండస్ట్రీ కూడా. కాబట్టి ఈ సినీ ఇండస్ట్రీకి మనము అనేక అధిక నిధులు కేటాయించి ఈ దీన్ని స్వతంత్రంగా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉన్నది. ఈ సినీ ఇండస్ట్రీస్కి ఈ రోజున అనేక మంది సమైక్యాంధ్ర దశలో అనేక మంది ఇక్కడికి వచ్చి యాక్టర్లు మరి స్టూడియోలను కట్టిండ్రు, కొన్ని వేల ఎకరాలను సంపాదించుకున్నారు. రామోజీ ఫిల్మ్ సిటీ కావచ్చు, రామ్నాయుడు స్టూడియో కావచ్చు, ఇంకా సారథి స్టూడియో కావచ్చు, రకరకాల స్టూడియోల పద్మాలయ స్టూడియో కావచ్చు, annapurnastudio కావచ్చు, ntr స్టూడియో కావచ్చు, ఇట్లాంటి అనేక స్టూడియోలను కూడా వేల ఆక్రమించి వేల ఎకరాల యొక్క తెలంగాణ భూములను కొల్లగొట్టిరు తప్ప తెలంగాణ ప్రజలకు ఇక్కడ ఒరిగింది ఏమీ లేదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కనీసము ఒక సినిమాకు సంబంధించినటువంటి యొక్క పోస్టర్ పట్టుకోవడానికి కూడా పనికి రాకుండా మీరు తయారు చేశారు ఆంధ్ర కాలంలో. కాబట్టి కనీసం ఇప్పుడైనా మీరు అనేకంగా ఏదైతే తెలంగాణ ప్రజలు మీ ప్రభుత్వం మీద మీ మీద ఆశలు పెట్టుకుని ఉన్నారో, తెలంగాణ సినీ ఇండస్ట్రీని మీరు అభివృద్ధి పరిస్తే తెలంగాణ వ్యాప్తంగా మీకు ఒక మంచి బ్రాండ్ ఇమేజ్ వస్తుంది. ఆ రకంగా మీరు తెలంగాణ సినిమాలలో మంచి అవగాహన కలిగి కలిగినటువంటి వాళ్ళైతారు, తెలంగాణ యొక్క ప్రజలకు కొంత మేలు చేసిన వాళ్ళైతారు, తెలంగాణ కార్మికులకు కొంత మేలు చేసిన వాళ్ళైతారు. తెలంగాణ ఇండస్ట్రీలో పనిచేసేటువంటి తెలంగాణ కార్మికులకు కూడా వాళ్ళకి ఇండ్ల సౌకర్యం కల్పించండి, వాళ్ళకి కనీసం ప్లాట్ల సదుపాయం కల్పించండి, వాళ్ళకు ఇతోధికంగా మరి యొక్క మీ బడ్జెట్ లో కొంత భాగాన్ని సినీ రంగాన్ని కేటాయించి ఈ సినీ రంగాన్ని మరి ఎంతైనా ఎత్తుకు ఎదగదింపజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మేము టీయూజేఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ సినిమా వేదిక వాళ్ళ ఇరవై నాలుగు క్రాఫ్ట్ల సమస్యపై పోరాటం చేస్తుంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే గద్దర్ అవార్డులు మీరు ఇస్తున్నారో అవి తెలంగాణ సినిమాలకే ఇవ్వాలని చెప్తూ రేపు ఖచ్చితంగా ఇది పాటించాలి. అదేవిధంగా మన తెలంగాణ సినిమా కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
గద్దర్ అవార్డులు తెలంగాణ సినీ పరిశ్రమలో ఉన్నటువంటి రచయితలకు, కళాకారులకు, టెక్నీషియన్స్కు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. వాళ్ళలో అనేకమైనటువంటి నైపుణ్యమైనటువంటి స్కిల్స్ ఉన్నాయి, వాళ్ళని గుర్తించి వాళ్లకు ఈ అవార్డ్స్ ఇవ్వాల్సింది పోయి ఈరోజు ఆంధ్ర సినీ పరిశ్రమకి ఇవ్వడం అనేటువంటి ఇవ్వడం అనేటువంటి చాలా దుర్భాగ్యం దుర్భాగ్యమైనటువంటి విషయము ఖచ్చితంగా. అదేవిధంగా సినీ పరిశ్రమ, తెలంగాణ సినీ పరిశ్రమ వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి జానపద కళాకారులు అదేవిధంగా సామాజికంగా గద్దర్ ఏదైతే ఆశించిండో, గద్దర్ ఏ విధ ఏ ఏ విధమైనటువంటి ఏ విధమైనటువంటి పోరాట పందాను, సామాజిక పందాన్ని ఎంచుకున్నాడో అటువంటి స్పృహ కలిగినటువంటి, అటువంటి పోరాట పటిమ కలిగినటువంటి, అటువంటి జానపద నైపుణ్యం కలిగినటువంటి వాళ్లకు ఇవ్వడం వల్ల గద్దరు యొక్క అవార్డుకు ఒక ప్రత్యేకమైనటువంటి కీర్తి వస్తుందని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీగా మేము ఈ ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా ఇప్పటికి కూడా ఈ సినీ పరిస్థితి ఇక్కడ కూడా ఈ తెలంగాణలో ఆంధ్ర పెత్తందారుల ఆంధ్ర సినీ పరిశ్రమ యొక్క పెత్తనమే ఇక్కడ కొనసాగుతున్నది. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే డైరెక్టర్స్ ఉన్నారో, ప్రొడ్యూసర్స్ ఉన్నారో, ఇరవై నాలుగు రంగాల్లో ఉన్నటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో, టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా నష్టం జరుగుతుంది. ఈ సినీ పరిశ్రమను ప్రోత్సహించే, తెలంగాణ సినీ పరిశ్రమను ప్రోత్సహించడం కోసం, స్వతంత్రంగా నిలబెట్టడం కోసము ఒక ప్రత్యేక కార్పొరేషన్ ను ఏర్పాటు చేసి నిధులు కేటాయించి ఇక్కడ సినీ పరిశ్రమను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత అప్పుడున్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం మీద ఉండే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ మీద అనేకమైనటువంటి ఆశలు ఉన్నాయి ఇప్పుడు సినీ పరిశ్రమ పైన, కాబట్టి దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం. దానివల్లనే ఇక్కడ ఉన్నటువంటి లక్షలాది ప్రజ లక్షలాది సినీ పరిశ్రమ పైన ఆధారపడ్డటువంటి వాళ్లకు మేలు జరుగుతుంది, ఉపాధి జరుగుతుంది. వాళ్ళు ఈ ఈ తెలంగాణలో కొన్ని లక్షల మందికి స్వా ఆర్థికమైనటువంటి, సామాజికమైనటువంటి స్వావలంబన జరుగుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము విన్నపం చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఆంధ్ర ఈ విభజన చట్టానికి అనుగుణంగా ఉన్నటువంటి నిబంధనలను పాటిస్తూ, అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఉన్నటువంటి సినీ వచ్చినటువంటి సినీ కార్మికుల సినీ పరిశ్రమ చట్టం ఏదైతుందో దానికి అనుగుణంగా ఇక్కడ కూడా ఈ సినీ పరిశ్రమకు ఎలాంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎలాంటి ఈ అభివృద్ధికరమైనటువంటి చర్యలను, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఎలాంటి ఉపయోగపర ఉపయోగకరమైనటువంటి చట్టాలను కానీ సంక్షేమాన్ని కానీ అందిస్తారో ఈ ప్రభుత్వము తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము ఈ నలభై నాలుగు చట్టాల్లో సినీ పరిశ్రమ చట్టాన్ని కూడా చేర్చి నాలుగు కోట్ల రూపంలో చట్టబద్ధమైనటువంటి సినీ పరిశ్రమలో జాతీయ వ్యాప్తంగా ఉన్నటువంటి సినీ పరిశ్రమ సినీ కార్మికులకు సినీ పరిశ్రమకు ఉన్నటువంటి చట్టబద్ధమైనటువంటి హక్కులను తీసివేసి ఈరోజు నాలుగు కోట్ల రూపంలో చట్టం చట్టబద్ధమైనటువంటి హక్కులు లేనటువంటి విధంగా ఈ సినీ పరిశ్రమను కూడా నిర్వి నిర్వీర్యం చేయడం కోసం ప్రయత్నం చే ప్రయత్నం చేసింది. చట్టం చట్టాన్ని రద్దు చేసింది. అదేవిధంగా ప్రభుత్వాల దయాదాక్షిణ్యాల మీద, యాజమాన్యాల దయాదాక్షిణ్యాల మీద ఈ పరిశ్రమ ఆధారపడే విధంగా ఒక బానిసమైనటువంటి అడుక్కునేటువంటి స్థితికి సినీ పరిశ్రమను తీసుకుపోవడం కోసము బీజేపీ ప్రభుత్వము ఆలోచన చేస్తుంది.